Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ శెట్టి. జగపతి బాబు గారు పెద్ద కూతురు పెళ్లి చేసి తప్పు చేశానంటూ కూడా బాధపడుతున్నారు. ఇక రెండో కూతురు పెళ్లి సంబంధించి పెద్ద కూతురికి పెళ్లి చేసి ఏం తప్పు చేశారు, రెండో కూతురు పెళ్లి విషయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా ఇప్పుడు కొంత షాకుకు గురి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏం తీసుకున్నారు ఏమనేది తెలుసుకునే ముందు మీరు కనుక జగపతి బాబు గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. టాలీవుడ్ సీనియర్ నటుడు జగపతి బాబు గురించి ప్రత్యేకంగా మనం ఎవరికీ పరిచయం చేయనాల్సినటువంటి పని లేదు. అప్పట్లో హీరోగా నటించినటువంటి జగపతి బాబు గారు ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అదరగొట్టేస్తున్నాడు. ముఖ్యంగా విలన్గా జగపతి బాబు అదరగొడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు హీరోగా ఒక వెలుగు వెలిగినటువంటి ఆయన ఆ తర్వాత అవకాశాలు తగ్గడంతో వెంటనే ప్రతి నాయకుడిగా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. అంటే ఒక్కసారిగా ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే శ్రీహరి గారు చనిపోయిన తర్వాత ఆయన క్యారెక్టర్స్ అన్నీ కూడా జగపతి బాబు గారికి వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు జగపతి బాబు గారు అప్పుడప్పుడు ఇంటర్వ్యూలు ఇస్తూ కొంత హాట్ టాపిక్ అవుతూ ఉంటారు. జగపతి బాబు గారు ఏది మాట్లాడే ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో తన పెద్ద కూతురు పెళ్లి చేసి తప్పు చేశానని, రెండో అమ్మాయికి పెళ్లి చేయనని కూడా సంచలనమైనటువంటి కామెంట్ చేశారు జగపతి బాబు గారు. అయితే ఇక్కడ జగపతి బాబు గారికి ఇద్దరు అమ్మాయిలు కాగా పెద్ద కూతురిని అమెరికాకు చెందినటువంటి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు. అమెరికా వ్యక్తిని అతని కూతురికి ఇష్టపడితే వెంటనే అతనికి ఇచ్చి వివాహం చేశాడు. ఇక పెద్ద కూతురు నాకు పిల్లలు వద్దు, ఎవరైనా దత్తత తీసుకుంటాను పెంచుకుంటాను అంటే దానిని కూడా ఓకే చెప్పేశారు జగపతి బాబు గారు. పిల్లలకు పెళ్లి చేశాక వారిపైన తల్లిదండ్రులకి ఎలాంటి హక్కు బాధ్యతలు ఉండవనేసి కూడా అంటున్నారు జగపతి బాబు గారు. ఇక పెద్ద కూతురు పెళ్లికి వెళ్ళి అంటే పెళ్లి చేసి తప్పు చేశాను, ఇప్పుడు చిన్న కూతురు పెళ్లి తాను చేయను అంటున్నారు. నువ్వు ఎవరినైనా ఇష్టపడినా ప్రేమించిన వ్యక్తి ఎవరైనా ఉంటే చెప్పు, అతన్ని పెళ్లి చేసుకుంటా అంటే పెళ్లి చేసుకుంటానంటే అప్పుడే పెళ్లి చేస్తా, నాకు నేనుగా పెళ్లి మాత్రం చేయను అంటూ కూడా కరాఖండిగా చెప్పేశారు జగపతి బాబు గారు. అంటే పిల్లలకు వారికి నచ్చినట్టుగా మనం బతక అంటే బతకనిస్తే అదే ప్రేమ అవుతుందని, అది బాధ్యత అంటే అదే అని మన స్వార్థం కోసం పిల్లలను బలి చేయడం కాకూడదు అని కూడా జగపతి బాబు గారు అంటున్నారు. తన దృష్టిలో బాధ్యత కన్నా ప్రేమనే గొప్పదని కూడా నమ్ముతున్నారు జగపతి బాబు గారు. బాధ్యత అనేది పూర్తిగా రాంగ్ వర్డ్. తన దృష్టిలో బాధ్యత అంటే పిల్లల్ని పెళ్లి చేసుకోమని చెప్పడం, ప్రేమ అంటే నీకు ఏది ఇష్టమైతే చేయమని నేను చెప్తాను, అని చెప్పడమే ఇక్కడ జగపతి బాబు గారిలో కొత్త కోణాన్ని మనం చూడవచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ముక్కుసూటిగా మాట్లాడేటువంటి వ్యక్తి. ఇక పిల్లల విషయంలో జగపతి బాబు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం విషయంలో ఆయన భార్య కూడా తనతో ఏకీభవించిన విషయం కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే నిజంగా ఒక భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉన్నారు, పిల్లల పట్ల వాళ్ళకి ఇష్టమైనటువంటివి చేయడమే మన తల్లిదండ్రులుగా మన యొక్క ఇదని. అంటే ఒక రకంగా వాళ్ళు ప్రేమించిన వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయడంలో ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకపోయినా కానీ మంచి వాళ్ళ కాదనేది మాత్రమే ఇక్కడ చూస్తారనేది కూడా మనం ఒక రకంగా అర్థమవుతుంది. నిజంగా ఇటువంటి తల్లిదండ్రులు నేటికి చాలా అరుదుగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.